ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే ఐదు వందల ఏళ్లకు వస్తున్న చవితి మేషరాశి వారికి ఒక స్త్రీ వల్ల జరిగే అద్భుతమైన మార్పులు. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు మరియు నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఈ సమయం నుండి కూడా ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ స్త్రీ వల్ల మేషరాశి వారు ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే స్త్రీ కారణంగా మేషరాశి వారి జీవితంలో ఎన్నో పనులు కూడా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఈ స్త్రీ వల్ల మీరు పూర్తి చేయించుకోవడం జరుగుతుంది. అలానే ఈ రాశివారు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి శుభవార్తలు కూడా ఈ సమయంలో ఖచ్చితంగా వినే అవకాశం కనిపిస్తుంది. అయితే మేషరాశి వారికి ఈ మాసంలో ఒక చిన్న సమస్య మాత్రం కొంచెం తరచూ ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. దాని నుండి బయటపడడం కొరకు ఒక చిన్న పరిహారాన్ని కనుక మీరు పాటించుకున్నట్లయితే మేషరాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. మేషరాశి వారిని ఇబ్బంది పెట్టే సమస్య అలానే రంగాల వారీగా మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. మొదటగా మేషరాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా మేషరాశి వారికి అన్ని విధాలా కూడా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. విద్యార్థులకు దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే కొంచెం భయం కూడా ఉంటుంది. పలానా పరీక్ష నేను పాస్ అవుతానా లేదా, పలానా కోర్సును పూర్తి చేయగలనా లేదా, పలానా టాస్క్ను పూర్తి చేయగలనా అనే భయం మిమ్మల్ని నిరంతరం కూడా వెంటాడుతుందని చెప్పుకోవచ్చు. అయితే విద్యార్థులు భయపడకుండా మీరు ధైర్యంగా అడుగు వేసినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ సమయంలో గురుబలం అనేది అధికంగా ఉంది. గురుబలం ఎక్కడైతే అధికంగా ఉంటుందో అక్కడ విద్య పరంగా ఎలాంటి లోటు ఉండదని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మేషరాశి వారికి అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. కానీ అంత సులువుగా కాదు. మీరు కష్టపడినట్లయితేనే మీరు ఎక్కువగా ఫలితాన్ని పొందగలుగుతారు.
ఒక విధంగా చెప్పాలంటే మీరు రోజులో ఎన్ని గంటలు కష్టపడాలి అనుకుంటారో దానికంటే అధికంగా మీరు కష్టపడినట్లయితేనే ఖచ్చితంగా అనుకున్నటువంటి ఫలితాలు అయితే సాధిస్తారని చెప్పుకోవచ్చు. కాబట్టి అధిక సమయాన్ని మీరు కేటాయించవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకి పార్ట్నర్షిప్ వ్యాపారాలు బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. పార్ట్నర్ల ఎంపికలో మాత్రం ఎంతో శ్రద్ధగా ఉండాలి. మీరు ఎంచుకునేటువంటి పార్ట్నర్లు ఎవరైతే ఉన్నారో వారు కేవలం వృత్తిపరంగానే కాకుండా వ్యక్తిగత పరంగా కూడా మీ అభివృద్ధికి కృషి చేస్తారని చెప్పుకోవచ్చు. కాబట్టి అటువంటి పార్ట్నర్లు కనుక మీరు ఎంచుకున్నట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసి వస్తాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధి అనేది ఉండటం వల్ల గతంలో చెరువుల కొరకు చేసినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ సమయంలో తీర్చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా అనుకూలంగానే ఉండబోతుంది. గతంతో పోలిస్తే ఆరోగ్యం ఈ సమయంలో కొంచెం మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. రైతులకు అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు అయితే పొందడం జరుగుతుంది. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ రీత్యా మాత్రం మేషరాశి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీకున్నటువంటి కోపం కారణంగా పై స్థాయి అధికారులకి మీకు మాట పట్టింపులు ఏర్పడి లేదా అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ విషయంలో మాత్రం కొంచెం కోపం తగ్గించుకొని వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. కోపపడినట్లయితే మీకే ఇబ్బందులు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ ప్రదేశంలో వ్యక్తులతో కూడా చాలా ప్రశాంతంగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. దురుసుగా సమాధానాలు చెప్పడం ఇటువంటివన్నీ కూడా మీ యొక్క వ్యక్తిత్వాన్ని తగ్గించే అవకాశం తప్ప ఎలాంటి ప్రయోజనాలు ఉండవు. ఉద్యోగ పరంగా మీరు ట్రాన్స్ఫర్ల కొరకు చేసేటువంటి ప్రయత్నాల విషయంలో కొంచెం ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తున్నారో వారు కొంచెం కష్టపడవలసి ఉంటుంది. కానీ ఖచ్చితంగా అనుకున్న ఉద్యోగాలు అయితే సాధిస్తారు. ఏది కూడా ఈ సమయంలో తేలికపాటి ప్రయత్నాలతో అయితే రాదు. ప్రతిదీ కూడా వస్తుంది, కానీ మీరు ఎక్కువగానే కష్టపడవలసి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మీ అభివృద్ధిని ప్రోత్సహించేవారు చాలా తక్కువగా ఉంటారు. మీ తల్లిదండ్రులు కానీ జీవిత భాగస్వామి మాత్రమే అభివృద్ధిని ప్రోత్సహించే విధంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మిగతా వారు మీరు ఏం చేసినప్పటికీ కూడా దాన్ని ఏదో ఒక విధంగా పేరు పెట్టడం, మిమ్మల్ని వెనక్కి లాగడం లేదా నిరుత్సాహపరిచే వాళ్ళు అధికంగా ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులతో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. మేషరాశికి సంబంధించి ఎవరైతే సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు ఉన్నారో సంతాన విషయంలో తొందరలోనే శుభవార్తలు వినబోతున్నారు. సంతాన పరంగా మీరు కోరుకున్న విధంగా సంతానం వివాహం చేయడానికి కానీ లేదా వారిని విదేశాలకు పంపడానికి కానీ చేస్తున్నటువంటి ప్రయత్నాలు అన్నీ కలిసి రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత చూసినట్లయితే వీరిద్దరి మధ్య అన్యోన్యత అనేది ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించిన దంపతులు ఎప్పుడూ కూడా అభివృద్ధి గురించి ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు.
ఏదో ఒక విధంగా జీవితంలో అభివృద్ధి పొందాలని లేదా ఆర్థిక పరంగా తమ స్థితిని మెరుగుపరుచుకోవాలని నిరంతరం కూడా ఇద్దరూ కష్టపడతారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా అనుకూలంగానే ఉండబోతుంది. ఎంతో కాలంగా మీరు ఎదుర్కొన్నటువంటి అవమానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా తగిన గుణపాఠాన్ని చెప్పే రోజైతే రాబోతుంది. రాజకీయ పరంగా మీకు వచ్చినటువంటి పేరు ప్రఖ్యాతులు చూసి ప్రత్యర్థులు సైతం ఆశ్చర్యపోక తప్పదు. అంతటి ప్రజాభిమానాన్ని సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే కనిపిస్తుంది. కళాకారులకు ఒకప్పుడు ఎవరికైతే చేతిలో రూపాయి కూడా లేకుండా వచ్చిన వారు ఉంటారో అటువంటి వారి ఈ సమయంలో లక్షలకు కోట్లకు పడగలెత్తే అవకాశం కనిపిస్తుంది. అంతటి ధనాన్ని అయితే సంపాదించుకుని పేరు ప్రఖ్యాతులతో ముందుకు సాగుతారు. అలానే మేషరాశివారు ఎప్పుడు కూడా కోపాన్ని తగ్గించుకుని నిర్ణయాలు తీసుకున్నట్లయితే మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన వారికి మానసికంగా మాత్రం ఏదో తెలియని వెలుతుంటుంది. చుట్టూ ఎండి ఉన్నప్పటికీ కూడా ఎవరినో మిస్ అవుతున్నట్లు లేదా ఏదో ఒక దాని గురించి ఎక్కువగానే ఆలోచిస్తూ ఉంటారు. దీని నుండి బయటపడడం కొరకు ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం, అధిక సమయాన్ని దైవ ప్రాంగణంలో గడపడం లేదా ఏదైనా ఇష్టమైన పనిలో లీనమవ్వడం వల్ల ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. మానసికంగా ఉత్సాహంగా ఉన్నట్లయితేనే చాలా వరకు మీరు అనుకున్నటువంటి పనులన్నింటినీ కూడా ఉత్సాహంగా పూర్తి చేయగలుగుతారు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.